ఎలా అనిపించింది ఆర్సీ సిక్స్టీన్ పెద్ది లుక్?
మామూలుగా లేదు అసలు. ఒక కేజీఎఫ్ ఫోర్ లాగా ఉండదు. అరే నీ అమ్మ ఏమిటిది కేజీఎఫ్ టూ సినిమాలా ఇగో ఇట్లా గన్నుకు పెట్టి అంట పెట్టుకుంటాడు. ఇది ఇది సిగరెట్ లాగా లేదు, పూర సిగ్మి సిర్మికెర్ లాగా ఉండదు. మామూలుగా లేదబ్బా లుక్ పూర ఫ్యాంటాస్టిక్ సూపర్. పూర ఆర్సీ సిక్స్టీన్ మామూలుగా రాదు చూడు. చూసిండంటే ఒక్కొక్కరికి సింగు సితార అవుతుంది, ఒక్కొక్కరి బాక్స్ బద్దలు అవుతాయి, ఇగో థియేటర్లు మొత్తం పలిగిపోతాయి.
ఆగురా, ఓకే, అంతలా నచ్చిందా నీకు?
అరే ఏమన్నా ఉండదు అన్న అసలు మాస్ లుక్ అన్న. ఇగో ఇట్లా పెట్టుకొని ఇట్లా అంటి పెడుతుంటే నీ అమ్మ కొంపలు అంటుకున్నట్లు అనిపించింది నాకు.
అంటే రామ్ చరణ్ ఫ్యాన్స్ కి మంచి ఫుల్ మీల్స్ అనుకోవచ్చా లుక్తో?
ఫుల్ మిల్స్ కాదు, పుర మొత్తం దమ్ బిర్యానీ. దమ్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ తెలుసు కదా, అవే మొత్తం. అరే అరే నీ అమ్మ ఏం సినిమా అది, అసలు ఏం చేస్తున్నారో అర్థం కాకొచ్చింది. కానీ అందుట్లా ఒక్కొక్క ఒక్కొక్క ఆ ఫోటోని బాగా ఇట్లా జూమ్ చేసి చూడర్రి, ఒక్కొక్క సిచ్యువేషన్ చూస్తే మామూలుగా లేదు.
కానీ కొంతమంది పుష్పలో ఒక లుక్ ఉంటుంది, సో ఇలానే ఉంది, పుష్పని కాపీ కొట్టారనే విధంగా ఇన్స్టాలో ట్రోల్ చేస్తున్నారు.
ఎవడాడు జఫాడు, అరే సిగ్గుశారం లేదు. ఎప్పుడు చూసినా అల్లు అర్జున్ ఫ్యాన్స్కి రామ్ చరణ్ ఫ్యాన్స్కి లబడా పెట్టుడే నారాబాయ్. ఎప్పుడు చూసినా ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకాచుడు నారాబాయ్. ధమాకు ఉన్నదే, ఇంతకు ట్రోల్ చేయనికే బుద్ధి తెలివేమన్నా ఉన్నదే. ఫ్యాన్స్ అన్న తర్వాత ఇగో తల్లిదండ్రులను లైక్ చేయర్రి, ఇంకా పర్లేదు. కానీ ఓళ్ళ మీద బురద చల్లితే ఏమొస్తుంది బొంగు. ఏ అప్పుడు ఊకే ఉర్లకుర్ర నాయన, అట్లా మంది మీద వాడి ఏడవకుర్రి, ఏడు చేతోడు ఏడవక తప్పదు. అర్థమైందా? మంచిగా ఒక హీరోని చూసినప్పుడు గౌరవించడం నేర్చుకోండి, కానీ విమర్శించడం చాలా తప్పు. అర్థమైందా? వాళ్ళంతా ఫ్యామిలీ ఒకటే, వాళ్ళు బాగానే ఉంటారు, మీరే కొట్టుకేస్తారు. ఈ శాస్త్రాలు మానుకోర్రా బాయ్.